మనం మన YouTube ఛానల్ ద్వారా చాలా సందేశాలు సమాజానికి అందిస్తున్నాం. ఈ బిట్ కూడా తర్వాత మీరు కట్ చేసి పెట్టుకోండి. ఆ మన యూట్యూబ్ ఛానల్స్ ద్వారా I for God ministries live నుండి కానివ్వండి, విజయప్రసాద్ ఫౌండేషన్ ఛానల్ నుంచి కానివ్వండి, చాలా విలువైన సందేశాలు సమాజానికి వెళుతున్నాయి. ఇక్కడ నేను మీకు చెప్పదలిచింది ఏంటంటే, నా పిల్లలుగా, నా దగ్గర వాక్యం నేర్చుకుంటున్నటువంటి నా బిడ్డలుగా, ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ నేను చెప్పేటువంటి విషయం ఏమిటంటే, ఒకప్పటి దినాలు లాంటి దినాలు కావు ఇవి. మనందరి చేతుల్లోకి మొబైల్ వచ్చి కూర్చుంది. ఈ మొబైల్లో మీకు కూడా పర్సనల్ అకౌంట్స్ ఉంటాయి. సో మీ పర్సనల్ అకౌంట్స్ ఓపెన్ చేసుకుని యూట్యూబ్ ఛానల్లో మీరు నా వీడియోలు అప్లోడ్ చేసుకుంటారా? చేసుకోండి. ఎలాంటి కాపీరైట్లు నేను ఎప్పటికీ వెయ్యను, వెయ్యబడదు కూడా. అంటే దాన్ని దుర్వినియోగం చేయాలనుకునేవాడి విషయంలో వేరేగా ఉంటుంది, కానీ మీరు మా కంటెంట్ ఎంత వినియోగించుకున్నా నేను ఎవరి మీద కాపీరైట్లు ఎప్పటికీ వెయ్యను. మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కానివ్వండి, ఫేస్బుక్ అకౌంట్లో కానివ్వండి, చాలా సందేశాలు మనవి వినబడుతున్నాయి కనుక వాటిని మీరు షార్ట్స్గా కట్ చేసుకుంటారో లేకపోతే మీరు రీల్స్గా కట్ చేసుకుంటారో మీ ఇష్టం. వాటిని కట్ చేసుకుని మీకు ఇదే అధికారం అనుకోండి. ఇంకా ఇదే నేను ఈ సందేశం ద్వారా ఇవ్వడమే మీకు ఇంకా అనుమతి ఇచ్చేస్తున్నట్టు. మీరు చక్కగా మీ మీ ఛానల్స్లో అప్లోడ్ చేసుకోండి. తద్వారా ఎక్కువ మందికి దేవుని జ్ఞానం వెళుతుంది. దాన్ని కాంట్రవర్సీ చేయకండి, అంతే. ఇది వాడుకొని కాంట్రవర్సీ క్రియేట్ చేద్దాం, ఈ విధంగా తమ్నైలు పెట్టి కాంట్రవర్సీ క్రియేట్ చేద్దాం అనే భావజాలం వద్దు. కానీ సత్యవాక్యం ప్రజల్లోనికి వెళ్ళాలనే సదుద్దేశంతో మీరు చక్కగా, ఆడపిల్లలు మీకు అకౌంట్స్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఉన్నాయి, చక్కగా రీల్స్ పెట్టుకోవచ్చు, మన వీడియోలు కట్ చేసుకోవచ్చు, పంపించవచ్చు. సో సమాజం సత్యాన్ని విని బలపడి దేవుని సన్నిధికి వస్తుంది. సమాజం దేవుని జ్ఞానాన్ని అర్థం చేసుకుంటుంది. ఇది మనకున్న అవకాశం. It's an opportunity to all. So మనందరికీ ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ దేవుడు ఇచ్చాడు. దీన్ని వినియోగించుకుందాం, తప్పే ఉంది. రోజుకు ఒక అర్ధ గంట, గంట మీరు సమయం కేటాయిస్తే నాతో పాటు మీరు కూడా సువార్త పనులు ఏమవుతారు? పాలిభాగస్తులు అవుతారు కదా. ఆ విధంగా సత్యవాక్యం వినడానికి మార్గాలు సుగమం చేస్తున్నారు. ఎంతోమందికి దేవుని జ్ఞానాన్ని పంచటంలో మీరు కూడా నా తోడి పాలిభాగస్తులు, నా తోడి యోధులు అవుతున్నారు. కనుక ఇందులో ఎవరు తక్కువ కాదు, అందరూ సమర్థవంతులే. అవకాశం ఉంటే ప్రతి ఒక్కరూ చెయ్యగలిగిన పనే ఇది. ఆడపిల్లలు చేయొచ్చు, మగపిల్లలు చేయొచ్చు. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా మీరు దేవుని పరిచర్యలో వాడబడాలని తెలియజేస్తున్నాను. ఒకసారి అందరూ కూడా ఆలోచించండి, పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. రైట్.